నెల్లూరు జిల్లా మ్యారేజ్ మీడియేటర్స్ ఆత్మీయ సమావేశం ఆంధ్రప్రదేశ్ న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు గున్నం శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలోని బాబు జగ్జీవన్ రామ్ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా పలు ముఖ్యమైన అంశాలపై చర్చించారు. అనంతరం ముఖ్య అతిథి ఆ సంఘ ప్రధాన కార్యదర్శి పట్టాభి రామయ్య మాట్లాడారు. ఈ అసోసియేషన్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఎంతో మంచి పేరు సంపాదించుకుందని, నెల్లూరు జిల్లాలోనూ మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ సభ్యులు సాయి ప్రసాద్, నారాయణ, తమ్మిరెడ్డి, వెంకటాద్రి, సరళ, డాక్టర్ హరినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 544/2021 అనే సంస్థ ఈరోజు కాకినాడలో ఉంది, రిజిస్టర్ అయింది. ఆ సంస్థ తరపున నెల్లూరు జిల్లాకు ఆత్మీయ సమ్మేళనము మ్యారేజ్ మీడియేటర్స్ మధ్య జరగాలనే ఉద్దేశంతో ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు శ్రీ గుండం శ్రీనివాస గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో మేము అక్కడి నుంచి మా స్టేట్ బాడీ మెంబర్స్ అంతా ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఈ ఆత్మీయ సమ్మేళనానికి హాజరయ్యాం. దాదాపు ఇక్కడ ఒక 150 మంది మీడియేటర్లు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. మహిళలు, పురుషులు అందరూ వచ్చి వారి మధ్యలో ఏదన్నా సమస్యలు ఉంటే అవి స్పాట్గా దాన్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టారు. ఇంకా మీడియేటర్స్కి మంచి మంచి మెలకువలు ఇస్తూ ఏ విధంగా మనం సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఎన్నో వివాహాలు చేయాలి, కస్టమర్లను ఎక్కువ వేధించకుండా మనం కూడా ఎక్కువ ఆనందపడుతూ వారికి సహాయం చేయాలి, సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో అందరికీ మెలకువ కార్యక్రమం ఈరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది నెల్లూరు పట్టణంలో బాబు జగజీవనరాం కాలేజీ ఆడిటోరియంలో. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల అధ్యక్షులు కూడా హాజరయ్యారు. ఇక్కడ వేదిక పైన కర్నూలు జిల్లా వాళ్ళు, అనంతపురం జిల్లా వాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు అందరూ వచ్చి కూర్చున్నారు ఇక్కడ. సో అందరి మధ్యలో ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఈ మీడియేటర్ వ్యవస్థ గురించి అవగాహన కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఎవరికైనా ఏదైనా మీడియేటర్కు ప్రాబ్లం అయితే మన అసోసియేషన్కు చెప్పవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ కంప్లైంట్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ నెల్లూరు పట్టణంలో ఇంతటి మంచి కార్యక్రమం జరగడం చాలా అదృష్టం. ఇంకా రాబో కాలంలో కూడా గుండం శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు పట్టణంలో కాకుండా ఇంకా రాష్ట్రంలో అంతా ఈ మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థను పటిష్టం చేయాలని వారిని రాష్ట్ర కమిటీ తరఫున కోరుచున్నాను. నా పేరు పట్టాభిరామయ్య, ప్రధాన కార్యదర్శి, న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. ముఖ్యంగా న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 2021లో ఇది స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయిన వెంటనే మూడోసారి 3 నెలల్లో నెల్లూరులో మీటింగ్ పెట్టడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ రోజు టౌన్ హాల్లో ఎంతోమంది మీడియేటర్లు వచ్చారు, దాదాపు 300 మీడియేటర్స్ వచ్చారు. సో ఆ విధంగా ఇది 26 జిల్లాల్లో విస్తరించి ఉంది. మొత్తం శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం, చిత్తూరు వరకు మా న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థ బలంగా నాటుకుని పోయింది. దాదాపు ఈ రోజుకి 1100 మెంబర్స్ ఈ క్రియాశీలకంగా దీంట్లో మీడియేటర్ వ్యవస్థలో మా సభ్యులుగా ఉన్నారు. కాబట్టి ఈ వ్యవస్థ అనేది చాలా పెద్దది. రాష్ట్రంలో అతిపెద్ద దాంట్లో కూడా మా న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ చాలా పెద్దది. దీనికి మన అధ్యక్షులు శ్రీ వలవల శ్రీధర్ నాయుడు గారు, మన మహాలక్ష్మి గారు, వీరంతా కృషి చేసి, ఎంతో కృషి చేసి ఈరోజు రామచంద్రయ్య గారు, నారాయణ గారు, సాయి ప్రసాద్ గారు, వీరంతా దీనికి కృషి చేసి మేము ఈరోజు ఈ సంస్థని ఇంత పెద్దగా చేశామంటే రియల్గా ఈ మీడియేటర్ మిత్రులకందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ధన్యవాదములు.
న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ నేను రాష్ట్ర జాయింట్ సెక్రటరీ. ప్రస్తుతం ఈరోజు ఇక్కడ ఈ శుభ పరిణామం జరుగుతున్న శుభ సందర్భంలో ఈరోజు మీకు ఒక చిన్న విషయం మీ దృష్టికి తేవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. విషయం ఏంటంటే, ప్రతి మీడియేటర్కు సమస్యలు ఉన్నాయి. సమస్య లేని మీడియేటర్ ఎవరూ లేరు. ఏ సమస్యలంటే ముఖ్యంగా మనకు వచ్చేది ఆర్థిక సమస్య. మనము ఏదైతే పెళ్ళిళ్ళు కుదురుస్తామో, పెళ్ళిళ్ళు కుదిర్చిన తర్వాత ఎవరైతే మనకు ఇస్తామన్న కాంట్రిబ్యూషన్ ఇవ్వకుండా మనకి ఇబ్బంది పెడతారో అటువంటి వారికి మనమందరూ కలిసి మన అసోసియేషన్ తరఫున ఒక 10 మందిని న్యాయం చేసి ఆ డబ్బులు ఆ మీడియేటర్కి ఇప్పించే ప్రయత్నం చేయాలా అనేది ముఖ్య ఉద్దేశం. ఈ సమస్య ప్రతి మీడియేటరు ఎదుర్కొంటున్నాడండి. ఈ విషయంలో మేము ఇంతకు మునుపు కూడా బళ్ళారి కానివ్వండి, నంద్యాల కానివ్వండి, కర్నూలు కానివ్వండి, అక్కడ ఉన్న జిల్లా అధ్యక్షులతో మమేకమై మొదట వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, అక్కడ కాకపోతే రాష్ట్ర కమిటీ జోక్యం చేసుకొని వస్తుంది అని చెప్పాం. అందులో సఫలీకృతమయ్యాం. మేము సఫలీకృతం కావడంలో మీ అందరి కృషి ఉందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే సమస్య ఈరోజు ఒక మీడియేటర్ కాదు, ప్రతి జిల్లాలో ఉన్న మీడియేటర్ అందరిది సమస్య. తర్వాత ఇప్పుడు మనము రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా ఇబ్బంది పడుతూ మనం తిరుగుతున్నాం. ఈ పరిస్థితుల్లో మనం అనారోగ్యానికి గురైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుందనే ఆలోచనతో, ఎందుకంటే అంతా మధ్యతరగతి కుటుంబీకులే ఉన్నారు ఇక్కడ, ఎవరు ఉన్నత స్థాయి నుంచి వచ్చి మీడియేటర్గా వృత్తి చేయడం లేదు. మన వృత్తిని మనం గౌరవించుకుంటూ ప్రతి నెల ప్రతి సభ్యుడు ఆ జిల్లాలో సభ్యుడు ఆ జిల్లాలో ఒక్క 100 రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు ఉదాహరణ ఇక్కడ 50 మంది ఉన్నారండి, 50 మంది 5,000 రూపాయలు అవుతుంది ప్రతి నెల.
సంవత్సరానికి 60,000 అవుతుంది. ఆపత్కాల పరిస్థితుల్లో అది మన మీడియేటర్లకు దానికి ఒక కమిటీ ఉంటుంది. చిన్న విషయాలకు డబ్బులు ఇవ్వరండి, నాకు చిన్న స్కూటర్ తగిలింది అదంటే మేజర్ ఏదైతే ఉంటుందో మేజర్ ఇష్యూస్కు అప్పుడు ఆ జిల్లా కమిటీ నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే ఆ బాధ నేను అనుభవించానండి. ఆ బాధ నాకు తెలుసు. ఎందుకంటే నా కాలుకు సర్జరీ అయినప్పుడు ఎంతోమంది మహానుభావులు అందరూ నాకు సాయం చేశారు. నా దగ్గర డబ్బు లేక కాదు, కానీ నా కుటుంబము, నా ఆత్మీయత, మా సాయి ప్రసాద్ అని ఎవరైతే నాకు ఆ రోజు సాయం చేశారో వాళ్ళందరికీ నేను చేతులు ఎత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత భవిష్యత్తులో రాబోయే తరాల్లో మాకు నమ్మకం ఏర్పడింది, నెల్లూరు జిల్లా రాష్ట్ర చరిత్రలోనే ముందడుగు వేస్తుందని, రాష్ట్ర చరిత్రలో నెల్లూరు జిల్లా బావుట బ్రహ్మాండంగా వెలిగిపోతుందని, అందుకు మీ నెల్లూరు జిల్లా వాసులందరూ కృషి చేస్తారని, కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అండి.
న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ నెల్లూరు జిల్లా ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు 27వ తేదీ నిర్వహించుకోవడం జరిగింది. ఇంతమంది మీడియేటర్స్ ఒకటై దగ్గర ఉన్నామంటే అది న్యూ సమైక్య ఘనతని చెప్పుకోవాలి. ఈరోజు నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఇంతమంది మీడియేటర్స్ అందరూ సపోర్ట్ చేసి ఈరోజు ఈ సభని ఇంత విజయవంతంగా నడిపేదానికి నాకు ముందుండి నడిపించేదానికి అవకాశం కల్పించారు. అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇంత మంచి పేరు వస్తుందంటే అది నా ఒక్కడి వల్ల కాదు, వీళ్ళందరూ సభ్యులందరూ కలిసి కలిచారు కాబట్టి ఈరోజు ఇంత మంచి పేరు వస్తుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. డెఫినెట్గా నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా నెల్లూరు జిల్లా అగ్రగామిగా నిలుస్తుందని ఇక్కడే దాదాపు ఒక 40-45 మంది కొత్త సభ్యులు జాయిన్ అవటం జరిగింది. టోటల్గా అప్పుడు దాదాపు 80 మంది ఇక్కడ సభ్యులయ్యాం. ఇప్పుడు టోటల్గా అక్కడ 150 మెంబర్స్ దాకా మనం గ్యాదర్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఒక 2-3 నెలల్లోనే రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టుకోవాలన్న ఆలోచనతో కూడా మేము ఉన్నాము, ఆలోచనలో ఉన్నాము. డెఫినెట్గా మన ప్రతాప్ గారు కానివ్వండి, సాయి ప్రసాద్ గారు కానివ్వండి, మన నారాయణ గారు, అలాగే ఇప్పుడు వెంకటాద్రన్న మాకు ముందు చెప్పుకోవాలి. వెంకటాద్రన్న ఈరోజు ఈ అసోసియేషన్లో మనం ఉన్నామంటే వెంకటాద్రన్న చేసిన ఒక పరిచయము ఇంత విజయానికి దారితీసింది. డెఫినెట్గా ఎవరిని మర్చిపోలేము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంతో చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు.
2025 మే 27, 28, 29 తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు 2025ను జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, VPR foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్.